Please like and subscribe. Dhatri Kedar ఇంకా బయటికి వెళ్తారు. ఇంకా కారు ఒక దగ్గర పార్క్ చేస్తారు. ఇంకా అప్పుడే రౌడీలు వచ్చి కార్ని అద్దాలు పగలగొట్టబోతుంటే ఇంకా కేదార్ వచ్చి అడ్డుపడతాడు. ఇంకా అప్పుడు దాత్రి, ఎవరు మీరు, మా కారు అద్దాలు ఎందుకు పగలగొడుతున్నారు అని చెప్పి అడుగుతుంది. ఇంకా అప్పుడు వాళ్ళు, ఆ ఇంటి మనిషి నీడ మా ఇంటి మీద పడితేనే మాకు కోపం వస్తుంది, ఆ మనిషి నీడ పడితేనే ఒప్పుకోము, అలాంటిది కారు తీసుకువచ్చి మా ప్లేస్లో పెడితే ఎలా ఒప్పుకుంటామని చెప్పి అడుగుతారు. ఇంకా కారు అద్దాలు పగలగొట్టండి అని చెప్పి పగలగొడుతూ ఉంటారు. ఇంకా జగదాత్రి కేదార్ ఇద్దరు ఇంకా ఆ రౌడీలని చితక్ కొడతారు. ఇంకా అప్పుడే అక్కడికి పరంధామయ్య కత్తి పట్టుకొని వస్తాడు. ఇంకా అక్కడున్న రౌడీలను చూసి వీళ్ళని ఎవరు ఇలా కొట్టింది ఎవరు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇంకా కేదార్ దాత్రి ఈ రౌడీలని మేమే కొట్టామని భూపతి పరంధామయ్యకి చెప్తే ఏమన్నుందా, మేమే పోలీసులమని తెలిసిపోతుందని చెప్పి ఇంకా దాత్రి కేదార్ టెన్షన్ పడుతూ ఉంటారు. Thank you for watching. Please subscribe my channel.